పిల్లల ఎడల తల్లి పాత్ర ఏమిటండి? పిల్లల ఎడల తల్లి పాత్ర ఏమిటండి? ఊరికి త్వర త్వరగా చెప్పేస్తాను. దేవుని యందు భయము భక్తి నేర్పించే తల్లిగా ఉండాలి నువ్వు. ఇందాక బుజ్జక్క గుర్తు చేసింది కదా, కూతురు మిర్యాము, పెద్ద కొడుకు అహరోను, చిన్న కొడుకు మోషే. ఈ ముగ్గురికి రంగరించి పోసిందండి దైవ భయం. ఫస్ట్ దేవుని భయాన్ని నేర్పించింది. దేవుని భయం, దేవుడున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, ఇది నేర్పించింది పిల్లలకి. రెండవది దేవుని దేవుని కొరకు ఏదైనా చెయ్యాలనే ఆ ఆలోచన నూరిపోసింది. నేను గుండెల మీద చేసుకుని ఒకటి చెబుతాను. నా కొడుకు కూడా, నా కొడుకు వీళ్ళతో పాటు పరిచర్య చేస్తాడు ఇప్పటికీ. కొన్ని సందర్భాలలో అసలు స్నానం కూడా చేయకుండా రాత్రంతా పనిచేసిన సందర్భం ఉంది. నేను అన్ని సందర్భాలలో నా హృదయం ఉప్పొంగేది ఎప్పుడంటే, నా కొడుకు తెల్ల తెల్లవారేంత వరకు వాళ్ళతో కలిసి స్నానం కూడా చేయకుండా ముఖం కడుక్కోకుండా పని చేసి అలిసిపోయి అలిసిపోయి అలా పడిపోతే ఆ రోజు నేను ఎంతగా ఉప్పొంగిపోతానో ఉప్పొంగిపోతాను నేను హృదయంలో. దేవుడున్నాడు దానికి. ఏనాడైనా నా కొడుకు దగ్గరికి వచ్చాయి, నువ్వు వెళ్ళి పడుకోరా, చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కానీ అన్నానా? ఎప్పుడైనా నేను అన్నానా? అనను. ఎందుకంటే నాకు తెలుసు నా దేవుని కొరకు వాడు ఎంత కష్టపడితే అంత పైకి వస్తాడని. కొంతమంది తల్లులు ఉన్నారే, కొంతమంది తండ్రులు ఉన్నారే, ఆడి కొడుకు కానీ చిన్న చాకిరి చేస్తే ఆడు తట్టుకోలేడు. వాళ్ళ బ్రతుకులు కూడా అలాగే ఉంటాయి. చివరికి మీరు కావాలంటే చూడండి, మీరు డేట్ వేసుకొని పెట్టుకొని భవిష్యత్తుని ఎలా ఉంటుందో చూడండి. ఎవడు దేవుని కొరకు కష్టపడేవాడికి ఉంటాడో వాడు దేవుడు దీవిస్తా. ఆ తల్లికి తెలుసు, యోకెబెదుకి. దేవుని సన్నిధిలో కష్టపడని వాడు లోకములో కష్టపడి బానిస అవుతాడు. దేవునికి లోబడిన వాడు, లోబడని వాడు, దేవునికి లోబడని వాడు లోకములో లోబడిపోతాడు. దేవుని సన్నిధిలో కష్టపడిన వాడు లోకములో సుఖపడతాడు. రాసి పెట్టుకోండి మీరు. దేవుని సన్నిధిలో ఎవడైతే కష్టపడతాడో వాడు లోకములో సుఖపడేటువంటి స్థితి స్థితిగతులు ఉంటాయి. ఈ క ఈ సంగతులన్నీ నేర్పించి నేర్పించి రంగరించి పోస్తే పిల్లలకి ముప్పై లక్షల మందికి నాయకుడుగా ముందు నడిచేవాడయ్యాడు తన కొడుకు. ట్రాన్స్లేషన్, మోషేకి ట్రాన్స్లేషన్. లై అన్నయ్య, అన్నయ్య, తమ్ముడు వచ్చేవాడు అహరోను. హల్లెలూయా. ఈ సంగతి ప్రజలకు చెప్పు. సరే సరే వెళ్తున్నా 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 అనేవాడు. సీనియర్ ఎవర్రా? మోషేనా అహరోనా? ఎవర్రా? మోషే చెబితే మరి సీనియర్ ఎందుకన్నాడు? అరే ఎంత లేరు మా వాళ్ళు. హల్లెలూయా. ఆడు ఎవడో కొంచెం కాళ్ళకు నూనె పెట్టమన్నాడు. వాడు ఇగో అడ్డం వస్తున్నాడు, ఇగో అడ్డం వస్తున్నాడు, ఇగో అడ్డం వస్తున్నాడు, ఇగో అడ్డం వస్తుంది. ఒరే బాబు, దేవుని సన్నిధిలో మన ఇగో ఎప్పుడైతే జీరో అయిద్దో మనం దీవెనకరముగా పైకి లేస్తాం రా. ఇక్కడ జీరో చేసుకోవాలి, జీరో చేసుకోవాలి, జీరో చేసుకోవాలి. ఎప్పుడైతే మనం జీరో అవుతాం గొప్ప వాళ్ళం అవుతాం. పిల్లలకి భయభక్తులు నేర్పించాలి తల్లి. హల్లెలూయా. వారి నడతలు జాగ్రత్తగా కనిపెట్టింది జ్ఞానవంతురాలు. ఏమండి, ఆ తల్లి ముత్యం లాంటి భార్య తన పిల్లల నడతలను బాగుగా కనిపెట్టిందట. కానీ నడతలు కనిపెట్టి గద్దిస్తే ఎంతమంది ఇక్కడ పెళ్లి కాని నా చెల్లెళ్ళు కూతుర్లు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. ఇంకా పెళ్లి కాని కూతురు లాంటి వారు చేతులు ఎత్తండి, చేతులు ఎత్తాలి మీరు. మేము మీకేమి పెళ్లి కాని వాళ్ళంటే నేను పెళ్లి చేస్తానా ఏంటి? ఊరికి ఒక మాట చెప్పడానికి చేతులు ఎత్తమన్నాను నేను. హల్లెలూయా. నిండు వందనాలమ్మా. సిగ్గుపడుతుంటే పెళ్లి కాలేదు చెప్పింది నండి. తల్లి ప్రవర్తనను గమనించి గద్దించాలా గద్దించొద్దా? అన్నా మా అమ్మ నన్ను గద్దించడానికి నేను పర్మిషన్ ఇస్తున్నాను అన్నటువంటి పిల్లల చేతులు ఎత్తండి. ఏంటమ్మా నువ్వు ఇవ్వవా? పళ్ళు రాలిపోతాయి మా అమ్మకి. ఏ నువ్వు ఎత్తట్లేదు చెయ్యి? ఇచ్చావా పర్మిషన్? మీ అమ్మకి ఇచ్చావా? ఓ అమ్మాయి, మీ అమ్మకి పర్మిషన్ ఇచ్చావా? నువ్వు చూడు, పక్కన చూడు, చేతులు చేతింది. హల్లెలూయా. ఏనండి జాగ్రత్తగా. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. తల్లికి తెలిసింది. తెలిసి, మాయ్ ఆడేంటి మనమేంటి, ఊళ్ళో మనం తలెత్తుకొని బ్రతకగలమా? ఇంత ప్రార్థనకి వెళ్తున్నామే, ప్రేమించి పెళ్లి చేసుకుందంటే ఏమన్నా మీ నాన్న తలెత్తుకుంటాడా? సమాజంలో బ్రతుకుతాడా?
వద్దమ్మా, నా మాట నన్ను పెళ్లి చేసుకోవద్దు, మేము ఆలోచిస్తున్నామే నీ పెళ్లి కొరకే అని బుద్ధి చెప్పింది. దీన్ని జీర్ణించుకోలేక ఆ పిల్ల ఆ పిల్ల జీర్ణించుకోలేక ట్రైన్ ఎక్కి వెళ్ళిపోదామని టికెట్ లేకుండా ట్రైన్ ఎక్కి ఒక ఊర్లో దిగింది. అప్పటికి దాదాపు ఒక రోజుల్లో అన్నం లేదు ఆ పిల్లకి. ఆకలి కడుపులో మండిపోతుంది. వెళ్తూ వెళ్తూ పర్సు కూడా తీసుకెళ్ళలేదు, సెల్ ఫోను తీసుకెళ్ళలా. ఒక దగ్గర అలా రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చి అలా వెళ్తున్నప్పుడు ఈ మంచూరియా ఉంటుందిగా, చికెన్ మంచూరియా అని వెజ్ మంచూరియా ఉంటుంది కదా, ఆ స్మెల్ వస్తుంది. ఆ పిల్లకి ఆకలి అయిపోయి ఆ వాసన తగలగానే ఎక్కడ లేని కడుపులో మంట వచ్చేస్తుంది, ఆకలి అవుతుంది. అక్కడికి వెళ్ళి ఒక్క నిమిషం జాలిగా చూసింది. చూసేసి అక్కడే మంచినీళ్ళు పట్టే ఒక డబ్బా ఉంటే ఆ డబ్బా దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు పట్టుకొని తాగేసి వెళ్ళిపోతుంది. దాన్ని చూశాడు పెద్ద ఆయన, ఆ మంచూరియా తయారు చేసి ఆయన చూసి, పెద్ద ఆయన మనవరాలు వయసు ఉంటుంది ఈ పిల్లకి, అమ్మాయి పాప ఇట్రా అన్నాడు. వచ్చింది. ఏంటి మంచినీళ్ళు తాగెళ్తున్నావు, మంచూరియా ఒక ప్లేట్ ఇవ్వనా అన్నాడు. తాతయ్య డబ్బులు లేవు నా దగ్గర అన్నది. పిచ్చి పిల్ల, డబ్బులు లేకపోతే పర్వాలేదులే, నువ్వు ఆకలి మీద ఉన్నట్టున్నావు, నీ ముఖం చూస్తే అర్థమవుతుందని గబా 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 మంచూరియా తయారు చేసి అంత ఇస్తే అపలాచనంగా తినేస్తుంది. అప్పటికే ఒక రోజుల్లో అన్నం లేదు కదూ, తినేస్తూ కళ్ళమటి నీళ్ళు ఎలా చెంపలమ్మట కారుతున్నాయి. ఆయన దగ్గరికి వెళ్ళి, ఎందుకు నాన్న ఏడుస్తున్నావు, డబ్బులు లేకపోతే పర్వాలేదులే అన్నాడు. తాతయ్య నువ్వెంత మంచోడివి, నేను అడగలేదు, నా దగ్గర డబ్బులు లేవు, నా ముఖం చూసి నా ఆకలి గమనించి నాకు ఉచితంగా భోజనం పెట్టావు, నీ రుణం నేను ఎలా తీర్చుకోగలను, నీకు నిండు కృతజ్ఞతలు తాతయ్య. కానీ ఇలాంటి ప్రేమ మా అమ్మకు లేకపోవడమే బాధకరం అన్నదట. ఏంటమ్మా ఇంట్లో నుంచి వచ్చేసావా? అవును తాతయ్య. ఎందుకు? నేను ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను కాలేజీలో, పెళ్లి చేసుకుంటానని చెప్పాను, మా అమ్మ వద్దన్నది.
ఆమె ఎంత కఠినంగా ప్రవర్తించిందంటే అంత కఠినంగా ప్రవర్తించింది, వాడు వద్దు అని. అందుకని చచ్చిపోదామని రైల్వే స్టేషన్కి వచ్చి ఆ ఊరు ఊళ్ళో ఊర్లో చచ్చిపోతే బాగోదని ట్రైన్ ఎక్కి ఇక్కడ దిగాను. మా అమ్మలాంటి అమ్మ ఎవరికి దొరకకూడదు తాతయ్య అన్నదట. ఆయన ఏమన్నాడంటే, నానా ఒకసారి నా వైపు చూడు అన్నాడు. చూసింది. నేను ఒక్కసారి నీ ఆకలి గమనించి అంత మంచూరియా పెట్టాను నీకు, నాకు thanks చెప్పావు కన్నీళ్లతో. నీ తల్లి మంచిది కాదంటున్నావు. నీ తల్లి తొమ్మిది పది నెలలు తన కడుపులో పెట్టుకొని నిన్ను పెంచింది. చచ్చిపోతావని తెలిసినా డాక్టర్లు కొన్నిసార్లు కంటూ కంటూ చచ్చిపోయే ప్రమాదం ఉందని చెప్పినా నీకు జన్మనిచ్చింది. కొన్ని వేల సార్లు నీకు నోరు లేనప్పుడే నీకు నోరు లేనప్పుడే నీ ఆకలి గమనించి పాలిచ్చి గోరు ముద్దలు తినిపించింది నీ తల్లి. ఇప్పటికీ నువ్వు కాలేజీ నుంచి వచ్చిన వెంటనే నీకు అన్నం తయారు చేసి, నా బిడ్డ ఇంటికి వచ్చేసరికి అలసిపోయిద్దని వేడివేడిగా తయారు చేసి పెట్టింది. ఎప్పుడైనా నాకు చెప్పినట్లు కన్నీళ్లతో కాకపోయినా మామూలుగైనా నీ తల్లి ప్రేమను గ్రహి గ్రహించి, అమ్మా నీలాంటి తల్లి నాకు దొరికినందుకు నిండు thanks అమ్మా, నిండు వందనాలమ్మా అని ఎప్పుడైనా చెప్పావా? చెప్పలేదు తాతయ్య. పరాయివాడినైన నాకు ఒక్క ఒక్క పూట నేను అన్నం పెడితే ఎంత కృతజ్ఞత చూపించావే. కన్న తల్లి ఎన్నిసార్లు నీకు అన్నం పెట్టింది, ఎన్ని బట్టలు నీకు తెచ్చింది, ఎంత ప్రేమ చూపించింది. ఒక్కసారి కాదు అది నీకు మంచిది కాదు అని చెబితే పగబట్టేస్తావా తల్లి మీద? నిజంగా నీ తల్లి మంచిది కాకుండా నువ్వు ఇంత అయ్యావా? ఎన్ని జతలు నీకు బట్టలు తెచ్చింది, ఎంత నీ గురించి ఆలోచించింది, ఎంత కన్నీరు కార్చింది నీ తల్లి. ఎప్పుడైనా thanks చెప్పావా అన్నాడట పెద్ద ఆయన. ఇక ఆ అమ్మాయి కళ్ళమ్మ నీళ్లు కారిపోతూ ఇంటికి వెళ్ళిపోవాలని మరల బండి ఆ ముసలాయన యాభై రూపాయలు ఇస్తే ఛార్జీలకి ఇంటికి వచ్చేసింది. వచ్చిన వెంటనే వాళ్ళమ్మ అప్పటికే కళ్ళు ఇంతంతలావును వాసిపోయి ఉన్నాయి ఆ తల్లికి. ఏమైందో బిడ్డ, ఎవరి చేతుల్లో పడిద్దోనని ఇంటికి వచ్చిన వెంటనే వెళ్ళి కౌగిలించుకుందట. అమ్మా నన్ను క్షమించు అంటుండగానే ఆ తల్లి కడుపు పగిలిపోయినట్లు ఏడుపు వచ్చిందట. నువ్వేంటమ్మా నన్ను క్షమించమని అడగడం అని. ఆ బిడ్డ జీవితంలో మరలా ఆ తప్పు చేయలేదు.
ఆ బట్టలు వద్దమ్మంటే వద్దన్నావు, ఇడిచిపెట్టావు. తల్లి వద్దంటే ఆపావు. ఆ చెప్పులు వద్దంటే కొనుక్కోలేదు, చేయలేదా నువ్వు? ఆ వస్తువులు వద్దంటే ఆగిపోలేదా నువ్వు? ఆడొద్దంటే ఎందుకు ఆగవు? ఆడొద్దంటే ఎందుకు ఆగవు? తల్లిదండ్రులను ఏడిపించి పెళ్లి చేసుకున్న వాళ్ళు నాకు తెలిసి ఎవరూ బాగుపడలా. తల్లిదండ్రులు ఏడ్చి కన్నీళ్లు పెట్టి పెళ్లి చేస్తే, పెళ్లి చేసుకుని ఇష్టానుసారంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరూ బాగుపడలేదు. తల్లిదండ్రులు ఒకవేళ ఇష్టపడి నువ్వు పెళ్లి చేసుకుంటే తప్పు లేదు. వాళ్ళు ఇష్టపడితే ఇష్టపడేటట్లు హింసించమాక. నువ్వు వాడితో చేస్తావా చచ్చిపోమంటావా, నా శవాన్ని మీరు చూస్తారు. సైతానా, ఏంటా బ్లాక్మెయిల్ చేయటం? నీకంటే ఉగ్రవాది నయ్యం. ఏంటా బ్లాక్మెయిల్ చేయడం? కన్నందుకు నువ్వు ఇచ్చే జీతం అదా? కన్నందుకు నువ్వు ఇచ్చే ప్రతిఫలం అదా తల్లిదండ్రులకి? ఆ తల్లి ఆ తల్లి ఆ తల్లి నీకు బుద్ధి చెప్పే అవకాశం లేదా? అధికారం లేదా? ఆమె నడతలు కనిపెట్టి బుద్ధి చెబుతుంది. ఎంతమంది జీర్ణించుకుంటారు? అన్న నువ్వు చెప్పింది నిజమే, మా అమ్మా నాన్న మాట మేము వింటామన్నటువంటి వారు చేతులు ఎత్తండి పిల్లలు. ఏంది కొంతమంది ఎత్తలేదు? ఎనవా ఎనవా? ఎనకపోతే ఏసు రక్తమే జయం. అర్థమవుతుందా? నీ చీదుడికి నీ గోడలు తడిసిపోకపోతే నన్ను అడుగు. ఇప్పుడు కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత మా అమ్మ మాటల్లో నాకు తగ్గ శాస్తే జరిగింది, నాకు ఎలాగే జరగాలి, అలాగే జరగాలి. మరి ఎవరిని అడగాలి? నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో పెళ్లి చేసుకున్నావు, పోలీసులను ఆశ్రయించావు, అల్లుడా ఏంట్రా నా కూతుర్ని ఎలా చేసావని మీ అమ్మా నాన్న అడిగే అధికారం ఏది? ఇంక పోలీసు వాళ్ళని అడగాల? చెప్పరేంటమ్మా, నేను మేజర్ని, నేనేమి చిన్నదాన్ని ఏం కాదు, అందుకనే కదా నిర్ణయం తీసుకున్నావు. ఇప్పుడు ఎంతమంది రెడీగా ఉన్నారో. మా అమ్మా నాన్న ఒప్పుకుంటే ఒప్పుకున్నారు, లేదంటే లేచిపోదాం. ఇలా తిట్టడానిక నువ్వు స్త్రీలు కుడికి పెట్టింది మాకు.
నేను నా బిడ్డ, నువ్వు ఇక్కడికి వచ్చావు కనుక నిన్ను కలెక్టర్ చేస్తారమ్మా నా తల్లి, నిన్ను గొప్పదాన్ని చేస్తారమ్మా బేబు అని చెప్పమంటావా? నన్ను చెప్పమంటావా? అది చెప్పటం తేలికే, ఏం సుఖం? వినండి, స్తోత్రం చెప్పు ఒకసారి. హల్లెలూయా. రెండు చేతులు చెప్పు. పిల్లలకు పిల్లల ప్రవర్తన గమనించండి. ఇంకొక మాట చెబుతున్నాను. పిల్లల్ని పిల్లల ఎదుట భర్తని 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 విలన్గా చూపించాలి. ఏంటి అలా చూస్తున్నారు? నీ పిల్లల దగ్గర నీ భర్తని పెద్ద దుర్మార్గుడిగా చూపించే బాధ్యత నీదే. వాడు ఒక క్రూరుడుగా చూపించే బాధ్యత తీసుకోమ్మా. ఇల్లాలా మీ నాన్న మామూలుడు కాదబ్బాయి, మీ నాన్నతో నేను కాబట్టి ఏగుతున్నా, షాకీరి చేస్తున్నా, సంసారం చేస్తున్నా. నీ ముఖం మండ. అంత దుర్మార్గంగా చూపించడానికి నీకు మనసు ఎలా వస్తుంది? ఏమనుకోవద్దు, ముఖం మండ అని కోపం వచ్చిందా? ఆయన చేసిన ఒకటి అరవై అదో పనులు నేను చెప్ నేను నేను కాదంటలేదు. ఆయన చేసిన వందల మంచి పనులు ఉన్నాయే. పిల్లల కొరకు అన్ని కష్టాలు పడుతున్నాడే, అంత చాకిరీ చేశాడే. అమ్మా మీ నాన్న లేకపోతే మేము లే మనం లేమమ్మా. ఆయన ఆరోగ్యంగా ఉంటేనే కదా తల్లి మనం సుఖంగా ఉంటాం. మీ నాన్న గబగబా అరిసినా చాలా మంచోడమ్మాయే, తాగినప్పుడు తాగినా తాగనప్పుడు నన్ను ఎంత ప్రేమిస్తాడో నా తల్లి అని ఎప్పుడైనా భర్తని భర్తని నీ పిల్లల దగ్గర ఒక నాయకుడిగా చూపించావా? ఏయ్ మీ నాన్న మీ నాన్న వస్తే కొడతాడు జాగ్రత్త, మీ నాన్న ఒప్పుకోడమ్మాయి. ఆయన భయం నేర్పించావా? ఆయన ఏముందిలే సోదరుడు, నేను చెబుతున్నాను వెళ్ళిపో. అమ్మా ఈ డిష్ బాగుందా? ఈ డిష్ ఏయ్ ఏంటే ఇది, గోడల పై దాకున్నాయి, ఈ మేడేమో కిందకి బెత్తడుంది, ఇవన్నీ మీ నాన్న చూసాడు చంపేస్తాడు అనుకున్నావు, బుద్ధి లేదన్నా. ఎలా నాన్న ఒప్పుకోడే చెప్పావు ఎప్పుడన్నా? ఆడిదేముందిలే సోదరుడిది, నేను చెబుతానుగా. ఏయ్ ఇప్పుడు దాకా నిద్రపోలేదో, ఏం చూస్తున్నావు? మీ మీ నాన్న వచ్చిందో చూస్తున్నావు, సెల్లు చూపించింది అట్లా చెప్పిద్దా? చెప్పదు. ఆయనే సెల్ ఫోన్లో పొద్దుగులు చూస్తాడు, చూసుకోండి. ఏంటమ్మా ఈ కటింగ్, ఈ కటింగ్ అంటే అమ్మో మీ నాన్న చూస్తే అరుస్తాడు అని చెప్పిద్దా? అరే ఏంట్రా ఇటొక ఇటు ఇటొక ఇటొక చేసా ఇటొక చేసావు, చెప్పిద్దా? అలా చెప్పదు. మీ నాన్న ఎందుకు ఇస్తాడురా మనకే, ఇవ్వడో రూపాయి ఇవ్వడరా, మీ నాయనమ్మ మాట వింటాడురా, మీ తాతయ్యల మాట వింటాడు, మనల్ని పట్టించుకోడురా, వాళ్ళే పట్టించుకుంటాడు, వాళ్ళే పట్టించుకుంటాడు. వాడిని ఒక భూషోళ్ళలాగా చూపించి భూషోళ్ళలాగా చూపించి భూషోళ్ళలాగా చూపించి చివరికి మాకు ముద్ద లేకుండా చేయటానికే మీ ప్లాను. ఏంది అందరూ సీరియస్గా ఉంటున్నారు? హల్లెలూయా. అక్క లేరా ఇలాంటి వాళ్ళు లేరా అక్క? నాన్న వస్తుంటే ఒక్కొక్కడు మండుతుంటుంది వాడికి, ఎందుకంటే వాళ్ళ అమ్మ అలా పెంచిందాన్ని. వందనాలమ్మా, అలా పెంచమాకండమ్మా, వాడు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత నీ దిక్కు ఆడేనమ్మా. ఎవరో ఆ క్రూరుడేనమ్మా నీ దిక్కు, ఆ దుర్మార్గుడే నీకు ముద్ద పెట్టేది. నువ్వు హాస్పిటల్లో పడితే, నువ్వు హాస్పిటల్లో జాయిన్ అయితే అటు పరుగులు తీసి ఇటు పరుగులు తీసి అక్కడ అప్పు తెచ్చి ఇక్కడ అప్పు తెచ్చి నిన్ను బ్రతికించుకునేదా క్రూరుడేనమ్మా. నీ కొడుకు కాదు, నీ కోడలు కాదు. అల్లాలో నాన్న మాకు సెలవు ఇవ్వలేదు, ఏ నువ్వు అనుకున్నట్టు మేము గబాన్ రావడానికి ఏమన్నా ఏమన్నా కూలి పని అనుకున్నావా? జాబ్ ఇక్కడ చేస్తుంది, కంపెనీలో సెలవు ఇవ్వలేదు. చూసుకో, సరేలే చూపిస్తావా, వీడియో కాల్ చేయలే, నువ్వు ఎత్తుతావా ఎత్తవా అబ్బాయి? ఏ ఖాళీగా ఉంటే ఎత్తానులే చూపించు, ఖాళీగా లేకపోతే సొన ఇంకా ఆపు. అదే కదరా అబ్బాయి ఫోన్లో అమ్మను చూద్దు రారా, రే అమెరికాలో ఉన్న అబ్బాయి అంటే, నానా ఒకసారి బ్రతుకున్నప్పుడు రావడం, ఒకసారి చచ్చిపోయిన తర్వాత రావడం, రెండు సార్లు కుదరదు, ఒకసారి చచ్చిపోయిన తర్వాత వస్తాను. నీకేం అర్థమవుతుంది మా బాధలో? నువ్వే కదా అమెరికా పంపించావు, ఇప్పుడు ఒకసారి బ్రతుకున్నప్పుడు రావాలి, చూడడానికి రావాలి, నాకు రావాలనే ఉంది నాన్న. మళ్ళీ అక్కడి నుంచి రావడం పోను లక్ష రాను లక్ష, మళ్ళీ చచ్చిపోయిన తర్వాత ఇంకోసారి రావాలి, ఇన్నిసార్లు రావటం కుదరదులే, కానీ ఒకేసారి చెప్పు. యేసు రక్తమే. కానీ అమెరికాలో ఉన్న ఆస్ట్రేలియాలో ఉన్న నీ కొరకు పరిగెత్తుకుంటూ వచ్చేది నీ భర్తే.
పిల్లలది కూడా తప్పు లేదండి, నేను పిల్లలు తప్పుందని అంటలేదు. వారి సంసారం వారిది, వారి భారం వారిది, వాళ్ళ పిల్లలు వాళ్ళు, వాళ్ళు సంసారం వాళ్ళు, వాళ్ళ కష్టాలు, వాళ్ళు ఈఎంఐలు కట్టుకోవాలి. నాకు తెలిసి పిల్లల్ని నేను తప్పు పట్టట్లేదు, వాళ్ళ తిప్పలు పడుతున్నారు. నీ భర్తను నువ్వు భూషోడిగా చూపించావు, దుర్మార్గుడిగా చూపించావు నీ భర్తని. ఇప్పుడు అనుభవిస్తున్నావు, ఇప్పుడు అనుభవిస్తావు, ఇంకా అనుభవిస్తావు. ఏంది నాతో మాట్లాడినట్టు అని చూస్తున్నారు నాతో. ఇప్పుడు నుంచైనా భర్తని భర్తని గౌరవార్థంగా చూపించండి పిల్లల ముందు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఇప్పుడు మా వాళ్ళందరూ మా వాళ్ళందరూ బుద్ధిమంతులై తింటుంటారు, బుద్ధిమంతులై తింటుంటారు లైవ్లో. ఇని ఈసారి నువ్వు రావద్దన్నా, నువ్వు నేను రానన్నా ఆయనే పంపిస్తాడు స్త్రీల కూటానికి. హలే ఏ స్త్రీల కూటానికి వెళ్ళా ఖచ్చితంగా పంపిస్తాడు. హల్లెలూయా. ఓకే, మంచిదమ్మా. ఓ నేను ఇంకా ఏం చెప్పాలమ్మా? పిల్లల మధ్యలో పిల్లల మధ్యలో పిల్లల మధ్యలో వన్ సైడ్ అవ్వు మాకమ్మా, దండం పెడుతున్నాను. వన్ సైడ్ అవ్వు మాకమ్మా, ఒకడినే ప్రేమించు మాకమ్మా, ఒకడిని ద్వేషించొద్దమ్మా. నిండు వందనాలమ్మా. అలా నేను ఎలా చాలా చేయని పాస్టర్ గారండి, నేను సమానంగా చూసుకుంటాను, సమానంగా చూసుకుంటాను. ఏంటమ్మా నువ్వు సమానంగా చూసుకుని? రెబకమ్మ చూసుకుందా? రెబకమ్మ ఒక ఉందా? వన్ సైడ్ అయిపోయింది. ఎప్పుడైతే తల్లి వన్ సైడ్ అయిందో ఇద్దరు కొడుకుల మధ్యలో పోట్లాట వచ్చేసింది, ఇద్దరు కూతురుల మధ్య పోట్లాట వస్తుంది. వన్ సైడ్ అవ్వకూడదు. ఇద్దరు కూతురులు ఉన్నోళ్ళారా, ఇద్దరు కొడుకులు ఉన్నోళ్ళారా జాగ్రత్త. ఒక్కడైతే పర్వాలా, ఏసు రక్తం చేయని పేషీ లేదు. హల్లెలూయా. మా రాహేలమ్మకి అసలు పేషీ లేదు, ఒక్కడే పెట్టినా ఒకడే, తీసుకెళ్ళి ఏట్లో వేసినా ఒక్కడే. హల్లెలూయా. అర్థమవుతుందా? ఇద్దరు కొడుకులు ఉంటారు కదా, ఇద్దరు కొడుకులు ఉన్నటువంటి వారు వన్ సైడ్ అవ్వకండి, ఇద్దరు కూతురులు ఉన్నటువంటి వాడు వన్ సైడ్ అవ్వకండి. ఎందుకంటే యాకోబు పక్షానికి వెళ్ళిపోయింది పూర్తిగా తల్లి, తండ్రి ఏమో ఏశావు పక్షానికి వెళ్ళిపోయాడు. ఇద్దరు పక్షపాతమే చూపించారు. వారిద్దరు మధ్యలో పచ్చగడ్డేస్తే బొగ్గుమన్నది, బొగ్గుమంటది. జాగ్రత్త. హల్లెలూయా.